కూడా తీసుకుపోయింది సంటి.
ఇట్లా పట్టుకో.
సంటి తీసుకురండి అప్పుడే.
మేము పైకి పట్టుకోండి మీరు.
అంతా అడ్వాన్స్ ఉంటారు మీరు. మీ తమ్ముడు బాగా అడ్వాన్స్ ఉంటారు.
ఏ ముందు వేరే.
ఓకేనా?
ఏ టీవీ డబల్ నైనా?
ఈ ఇరవై రెండవ సంవత్సర బ్రహ్మోత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము.
ఆఫ్ చేసారు.
ఈ బ్రహ్మోత్సవాలలో డైలీ రేపు ఇరవై మూడు సాయంకాలం నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై నాలుగు నాడు హోమ యజ్ఞశాల ప్రవేశము, యజ్ఞం ఇవి గరుడ ప్రసాదాన్ని కూడా పంచుతాము. మళ్ళా తర్వాత ఇరవై ఐదు నాడు హో సుదర్శన హోమము, మళ్ళీ సాయంకాలం ఎదుర్కోళ్ళు, ఇరవై ఆరు సాయంకాలం కళ్యాణము, ఉదయము హోమాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తూ ఇరవై ఏడు నాడు మొన్న మళ్ళీ హోమ కార్యక్రమాలను నిర్వహిస్తూ అన్నప్రసాదాన్ని ఆ రోజు ప్రజలకు మొత్తం అన్నప్రసాదాన్ని అందిస్తాము. కనీసము ఐదు వేల నుంచి పదివేలు వరకు రావచ్చు అని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అందరు రావాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని సాయంకాలము రథోత్సవం చాలా ఘనంగా ఎన్నో బయట భక్తులను, కళాకారులను బయట నుంచి పిలిపించి ఈ రథోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాము చాలా ఘనంగా. ఇరవై ఎనిమిది నాడు పూర్ణాహుతి, మళ్ళీ పూర్ణాహుతి అయిన తర్వాత చక్ర స్నానము ఇవన్నీ కూడా అయినాక సాయంకాలము ఆశీర్వచన ఉంటుంది అందరికీ. ఆ ఆశీర్వచన కార్యక్రమంలో కూడా అందరూ కూడా పాల్గొని ఈ యొక్క బ్ర బ్రహ్మోత్సవాలను అంతా కూడా జయప్రదం చేస్తూ అందరూ కూడా విరిగా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. ముప్పై మూడు కోట్ల దేవతలు బ్రహ్మోత్సవం అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చి ఇక్కడ వాళ్ళని ఆహ్వానిస్తాము. రేపు సాయంత్రం మొత్తం అన్ని అందరూ దేవుళ్ళను ముప్పై మూడు కోట్ల దేవుళ్ళను ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవాలలో పాల్గొని ఈ యొక్క స్వామివారి ఆశీర్వచనాలు తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరియు మూడు ఈ గడ్డి అన్నవర క్షేత్రంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఈ సత్యనారాయణ వ్రతాలు మార్నింగ్ ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, వీలైతే మళ్ళీ తర్వాత పది గంటలకు కూడా చేస్తాము. కాబట్టి ఈ వ్రతాలలో కూడా విరివిగా పాల్గొని భక్తులు ఈ యొక్క స్వామివారి ఆశీర్వచనాలు తీసుకోవాలని చెప్పి మనసావాచ కోరుకుంటూ అందరూ కూడా ఇదే ఆహ్వానంగా భావిస్తూ అందరూ కూడా భక్తులు వచ్చి స్వామివారి ఆశీర్వచనం తీసుకోవాల్సిందిగా మా యొక్క ఆహ్వానం.